కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక పోలింగ్ కు రంగం సిద్ధమైంది. మంగళవారం ఉదయం ప్రారంభం కాబోతున్నటువంటి పోలింగ్ ను సజావుగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. యూసఫ్గూడలోని డిఆర్సీ సెంటర్లో ఈసీ అధికారులు సిబ్బందికి ఈవీఎంలు, పోలింగ్ స్టేషన్లు కేటాయించారు. సాయంత్రంలోగా ఎన్నికల సిబ్బంది పోలింగ్ స్టేషన్లకు చేరుకుంటారు. అలాగే పోలింగ్ ఏర్పాట్లను జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ పరిశీలించారు. ఈసారి డ్రోన్ల ద్వారా సెక్యూరిటీ మానిటరింగ్ చేస్తామని కర్ణన్ స్పష్టం చేశారు. ఒక్కో అభ్యర్థికి ఒక్కో పోలింగ్ ఏజెంట్ పాస్ అందించామని చెప్పారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తంగా 4,13,165 మంది ఓటర్లున్నారు. 58 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. ఇక ఈ ఎన్నిక కోసం బీజేపీ తమ ప్రయత్నాలు ఏ విధంగా చేస్తుంది, గెలుపు దిశగా పరిగెట్టడానికి ఎటువంటి వ్యూహాలు రచిస్తోంది, పూర్తి అప్డేట్ మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్, ఒకవైపు పోటాపోటీగా ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయి, కార్కి బుల్డోజర్ కి ఎన్నిక అంటూ చెప్తున్నారు. సో ఎక్కడ కూడా బీజేపీ పేరు ఎక్కువగా వినిపించడం లేదు. అయినప్పటికీ ఎటువంటి వ్యూహాలు రచిస్తోంది పార్టీ గెలుపు దిశగా?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీజేపీ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేసిందనే చెప్పొచ్చు. ఆ పార్టీకి సంబంధించినటువంటి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తానే అభ్యర్థి అన్నట్టుగా అక్కడ ఆ ప్రచారంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఆ కేంద్ర మంత్రులు బండి సంజయ్ కావచ్చు, శ్రీనివాస్ వర్మ కావచ్చు, గజేంద్ర సింగ్ షెకావత్ కావచ్చు, అదేవిధంగా బఘేల్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ నియోజకవర్గంలో ప్రచారం చేస్తారు. ఏపీ సంబంధించినటువంటి బీజేపీ నేతలు కూడా, ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ కావచ్చు, ఏపీ మంత్రి సత్యకుమార్ కావచ్చు, వీళ్ళు కూడా అక్కడ ప్రచారంలో పాల్గొన్నటువంటి నేపథ్యం. బీజేపీ సంస్థాగతంగా ఏదైతే వివిధ ఎన్నికల్లో ముందుకు వెళ్ళిందో అదే సంస్థాగతమైనటువంటి నిర్మాణంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భం కూడా అదేవిధంగా ముందుకెళ్ళింది. ప్రధానంగా బూత్ కేంద్రంగా బీజేపీ సంబంధించినటువంటి యాక్టివిటీస్ జరుగుతాయి. అదేవిధంగా ఈసారి జూబ్లీహిల్స్ ఎన్నికల కూడా అదే ఫార్ములాతో ముందుకు వెళ్ళామని చెప్పేసి బీజేపీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యం. ప్రతి 6 లేదా 7 బూత్లను కలుపుతూ ఒక శక్తి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శక్తి కేంద్రానికి ఒక రాష్ట్ర స్థాయి నాయకునికి ఇన్ఛార్జ్గా పెట్టినటువంటి నేపథ్యం. లోకల్ నేతతో పాటు ఒక రాష్ట్ర స్థాయి నేత కూడా అక్కడ నిన్నటి వరకు ఉండి ప్రచారం చేశారు. ప్రస్తుతం ఈరోజు సైలెంట్ డే అయినటువంటి నేపథ్యంలో కేవలం ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి నేతలు, ఆ బూత్ కమిటీ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నేతలు మాత్రమే అక్కడ ఉన్నారు. ఈరోజు కూడా కొద్ది మా ఓటర్లను వాళ్ళు కలిసేటువంటి ప్రయత్నం చేశారు. ఎలాంటి జెండాలు, ఫ్లాగ్లు, కండువాలు కప్పుకోకుండా ఓటర్లను కలిసేటువంటి ప్రయత్నం వాళ్ళు చేయడం జరిగింది. ప్రధానంగా అపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఓట్లపైన బీజేపీ దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఏదైతే middle class, above middle class ఓటర్లు కనుక ఆ పోలింగ్ బూత్లకు వచ్చినట్లయితే తమకు ఓట్లు పడతాయి అనేటువంటి ఆశాభావంతో బీజేపీ ఉంది. అందుకు ప్రధానంగా ఆ వర్గాలపైన బీజేపీ దృష్టి పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ప్రతి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి ఓటర్లని అక్కడ ఉన్నటువంటి నేతలకి, కార్యకర్తలకు డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి నేపథ్యం ప్రతి ఒక్క 25 మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జ్ను కూడా, పన్నా ప్రముఖును కూడా పెట్టినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏదైతే ఆ ఓటర్లు పోలింగ్ బూత్కు వచ్చి ఓటు వేసే విధంగా బీజేపీ ప్లాన్ చేస్తుంది. ఎట్టి వాళ్ళని కనుక ఆ పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చినట్లయితే ఆ ఓటు ఎటు వేస్తారో చాలా స్పష్టంగా తమకు తెలిసినటువంటి నేపథ్యంలో వాళ్ళని పోలింగ్ బూత్ వరకు తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో బీజేపీ ఉంది. అందుకు అనుగుణంగానే కసరత్తు చేస్తున్నటువంటి నేపథ్యం. ఇంకా మరొకటి, పోలింగ్ సంబంధించినటువంటి కేంద్రాల్లో పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా గట్టిగా ఉండాలి, ఏదో ఎలాంటి పొరపాటు జరగకుండా చూడాలి, ఆ ఎన్నికల నిబంధనలు సరిగా అక్కడ పాటిస్తున్నారా లేదా చూడాలి, ఓటు వేసేందుకు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజమైన ఓటర్లా కాదనేటువంటి విషయంపైన దృష్టి పెట్టాలి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పేసి బీజేపీ తమ ఏజెంట్లకి ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఏదైతే 407 పోలింగ్ బూత్లు ఉన్నాయో 407 పోలింగ్ బూత్ల్లో కూడా పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్లను పెట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందుకు అనుగుణంగా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఎక్కువగా సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్లు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ అవసరమైతే పార్టీ కార్యకర్తలు, శ్రేణులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా పార్టీ పిలుపునిచ్చింది. ఆ విధంగా కూడా ఏర్పాటు చేసింది. పోలింగ్ కేంద్రాల దగ్గర కూడా పార్టీ కార్యకర్తలను ఉండే విధంగా చూడాలని చెప్పేసి కూడా స్థానిక నేతలకి బీజేపీ నాయకత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మొత్తానికైతే ఈ ఎన్నికల్లో పటిష్టంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఎక్కువ మధ్యతరగతి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా పోలింగ్ బూత్కు వచ్చే విధంగా చూసుకోవాలి, ఎక్కడ కూడా అవాంఛనీయమైన సంఘటనలు జరిగినా కూడా అలర్ట్గా ఉండాలనేటువంటి సందేశం బీజేపీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి నేపథ్యం. Nalini.
Right Mahesh, thank you for the live update.